మరి ఈరోజు ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే tr9tv మరి 7 సంవత్సరాలు పూర్తి చేసుకొని 8వ సంవత్సరానికి అడుగు పెట్టబోతుంది. వాస్తవానికి tr9tv యాజమాన్యం అందరూ కూడా ఎంతో 7 సంవత్సరాల నుంచి చిన్న కుటుంబాల నుంచి పెద్ద వరకు, మరి చిన్న చిన్న కుటుంబాల నుంచి కూడా ప్రతి ఒక్క గ్రామ స్థాయి నుంచి తీసుకొని మరి దేశ స్థాయి వరకు tr9tv చాలా గొప్పగా మనం ముందు తీసుకెళ్తుంది. మరి tr9tv అంటే TV9 టీవీకి మించిన టీవీ లాగా మరి గొప్పగా ఎంతో చక్కగా మరి అనగాల వర్గాలకు మరి చాలా దగ్గరగా, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి దగ్గరగా, మరి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి కూడా ఎంతో కృషి చేసిన tr9tv మరి చాలా ముందు తీసుకెళ్తుంది. తప్పనిసరిగా ఎంతో యజమాని రమేష్ గారు, అదేవిధంగా వాళ్ళ యజమాని మొత్తం కూడా చాలా గొప్పగా దీన్ని ముందు తీసుకెళ్తున్నారని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇంకా గొప్పగా ముందుకెళ్ళాలని చెప్పేసి ఆశిస్తూ మరి tr9 టీవీకి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా బ్లెస్సింగ్స్ అందరూ కూడా తప్పకుండా మా కాంగ్రెస్ పార్టీ నుంచి తరఫున తప్పకుండా ఆ tr9 TV వాళ్ళకు ఎన్నుకోండి ముందు తీసుకెళ్తామని చెప్పేసి కోరుకుంటూ మరి ముగిస్తాను. Thank you, thank you.